హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi. మన సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ నుంచి మనం యాక్సెసరీస్ కొన్న వాళ్ళకు కూడా మనం ఒక special YouTube live lucky draw ద్వారా కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేశామండి. దాంట్లో భాగంగా శుక్రవారం రోజు, అదేవిధంగా శనివారం రోజు కొన్న ప్రతి ఒక్క కస్టమర్కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. దాంట్లో భాగంగా మనం ఈరోజు ఒక ముగ్గురికి మనం 3 గిఫ్ట్లు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ పేరు, వాళ్ళ ఊరి పేరు, అదేవిధంగా వాళ్ళ మొబైల్ నెంబర్ వాళ్ళ చేత సైన్ చేయించి వాళ్ళు కొన్న ఐటెం కూడా మనం బ్రాకెట్లో రాసుకున్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో స్టోర్ చేయడం జరిగిందండి. ఈ కస్టమర్స్కి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా ఆఫర్ని ఆదరించి ఇట్లా మన షోరూమ్కి వచ్చి వాళ్ళ యాక్సెసరీస్ కొన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా. అదేవిధంగా ఈరోజు గిఫ్ట్ల పరంగా చూసుకుంటే మనము మొదటిసారిగా మనం ఒక కూపన్ ఓపెన్ చేసి అందులో పేరు అనౌన్స్మెంట్ చేసిన కస్టమర్కి మనము ఈ లగేజ్ బ్యాగ్ అనేది మనము ఫ్రీగా అందించడం జరుగుతుందండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. మొదటిసారిగా తీసిన పేపర్ని ఓపెన్ చేసి ఏ కస్టమర్కి అయితే మనం అందిస్తామో ఆ కస్టమర్ పేరు చదివి, అతని అడ్రస్ చదివి లైవ్ ద్వారా కస్టమర్కి కూడా కాల్ చేసి కూడా మనం ఈ లగేజ్ బ్యాగ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ. అదేవిధంగా సెకండ్ సారి తీసినటువంటి కస్టమర్ పేరు అనౌన్స్మెంట్ చేసి ఈ క్వాలిటీ నెక్ బ్యాండ్ అనేది కూడా మనము కస్టమర్కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. అదేవిధంగా మూడోసారి ఓపెన్ చేసి కస్టమర్ పేరు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అతనికి కూడా మనము ఈ క్వాలిటీ బ్రాండెడ్ బడ్స్ అండి కస్టమర్కి మనం ఫ్రీగా ఇవ్వటం కూడా కాక 6 నెలలలోపు ఏదన్నా ప్రాబ్లం అయితే కస్టమర్కి కూడా మనము పీస్ టు పీస్ మార్చి ఇంకొక బడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ. మీరు కాల్స్ మాట్లాడుకుంటే కూడా చాలా క్వాలిటీ ఉంటుందండి. ఛార్జింగ్ పరంగా చూసుకున్నా చాలా హెవీగా వస్తుందండి, చాలా రోజులు వస్తుంది. ఈ థర్డ్ పర్సన్కి మనము ఓపెన్ చేసిన తర్వాత అతని పేరు అనౌన్స్మెంట్ చేసి ఈ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అనేది కూడా మనము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనము 150 రోజుల్లో భాగంగా యూనికార్న్ బైకు, అదేవిధంగా 201 విలువైన బ్రాండెడ్ గిఫ్ట్స్ లక్కీ డ్రా అనేది రేపు ఆదివారం అండి, డిసెంబర్ 1 ఆదివారము మధ్యాహ్నం 3 గంటలకి కుర్చేడ్ రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుందండి. మన దగ్గర ఇప్పటి వరకు మొబైల్ కొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రేపు లక్కీ డ్రా కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా చూసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి కోరుతున్నామండి. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది మేము కాల్ చేసి చెప్పామండి, ఇలా లక్కీ డ్రా రండి అంటే కొంతమంది వచ్చేసరికి మేము విజయవాడలో ఉన్నాం, కొంతమంది హైదరాబాద్లో ఉన్నాం, కొంతమంది బెంగళూరులో ఉన్నాం, కొంతమంది చెన్నైలో ఉన్నామండి. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఎలా జరుగుతుందో తెలియాలని చెప్పేసి మనము మనదర్శి వార్తలు లైవ్ ఛానల్ అండి, దాని ద్వారా మీరు యూట్యూబ్ ద్వారా మనకి రేపు 2 గంటలకి లైవ్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా మనకి టైం కౌంట్ డౌన్ కూడా వస్తుందండి. ఒక 1 అవర్ పాటు 2 గంటలకు స్టార్ట్ అయ్యి 3 గంటలకు అనేది కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందండి. 3 గంటలకి ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈ మన సాయిచంద్రిక మొబైల్ షోరూంలో మొబైల్ కొన్న ప్రతి ఒక్కరు కూడా మనదర్శి వార్తల ఛానల్లో లైవ్లో కూడా మీరు ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు చూడొచ్చండి. ఇలా ఎందుకు ప్లాన్ చేశామంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా, కొంతమంది రాలేని వాళ్ళకు కూడా, చాలామందికి కూడా మనం లైవ్ ద్వారా కూడా తెలియజేయాలి, మనం ఇచ్చే ఆఫర్లు అనేవి తెలియాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మనదర్శి వార్తలు ఛానల్లో లైవ్ కూడా చూడొచ్చండి. చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేవిధంగా దాంట్లో మెయిన్ గిఫ్ట్ వచ్చేసరికి 1,50,000 విలువ గల యూనికార్న్ బైక్ అండి. అది కూడా కాక మళ్ళీ ఫ్రిడ్జ్, దాంట్లో వచ్చే గిఫ్ట్లు కూడా మీకు చెప్తానండి ఒకసారి. మెయిన్ గిఫ్ట్ వచ్చేసరికి మనకి యూనికార్న్ బైక్ అండి. అదేవిధంగా మనకి ఫ్రిడ్జ్, అదేవిధంగా స్మార్ట్ టీవీ, అదేవిధంగా మొబైల్ అండి, సౌండ్ బారు, ఇదేవిధంగా mixie, rice cooker, tub chairs, calling smart watches, power banks, boAt buds, Redmi buds, boAt neck band, అదేవిధంగా KDM neck bands, Ajanta wall clocks, hot బాక్సులు, అదేవిధంగా ఫ్రై ప్యాన్స్, తర్వాత లగేజీ బ్యాగ్స్ అండి. ప్రతి ఒక్కరికి కూడా మనము ఈ లక్కీ డ్రా కూపన్ కూడా ఇవ్వడం జరిగింది మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా. దాంట్లో భాగంగా 201 మంది కస్టమర్లకి రేపు మనము ప్రైజెస్ అనేది అందించబోతున్నామండి. 201 మంది కస్టమర్లకి మనం అనేది రేపు ప్రైజెస్ ఇవ్వబోతున్నాము. దాంట్లో మెయిన్ గిఫ్ట్ 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ అండి. అదేవిధంగా 23,000 రూపాయల విలువ గల కంపెనీ బ్రాండెడ్ ఫ్రిడ్జ్ అండి. అదేవిధంగా 13,000 రూపాయల విలువ గల స్మార్ట్ టీవీ అండి. అదేవిధంగా స్మార్ట్ ఫోన్ ఒకటి, 6,000 రూపాయల విలువ గల సౌండ్ బారు, 3,500 రూపాయల విలువ గల మిక్సీ, 2,000 రూపాయల విలువ గల రైస్ కుక్కర్స్ అండి. ఇవన్నీ కూడా మెయిన్ మెయిన్ గిఫ్ట్లు అండి. ఈ టబ్ చైర్స్ కూడా మనము బ్రాండెడ్ ఇవ్వబోతున్నామండి, నీల్కమల్ కంపెనీ బ్రాండెడ్ది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మన సాయిచంద్రిక మొబైల్ షోరూంలో ప్రతి ఒక్కరు కొన్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా రేపు మన పీడిఎస్ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి డ్రాని విజయవంతం చేయండి. అదేవిధంగా రాలేని వాళ్ళకి మనము మనదర్శి వార్తలు లైవ్ న్యూస్ ఛానల్ ద్వారా కూడా మనం లైవ్ కూడా చూడొచ్చు అండి. 2 గంటలకు లైవ్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా మనకి కౌంట్ డౌన్ పెడతాం ఒక 1 అవర్. 1 అవర్ తర్వాత కరెక్ట్గా డ్రా టైం అనేది 3 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా మనదర్శి వార్తల ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా దాంట్లో వచ్చేసరికి లైవ్ వస్తుందండి, క్లియర్గా చూసుకోవచ్చు మీరు ఎక్కడున్నా సరే. మీరు ఎక్కడ రాలేని వాళ్ళకి, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా, చెన్నైలో ఉన్న వాళ్ళైనా, బెంగళూరులో ఉన్న వాళ్ళైనా, ఎక్కడున్నా సరే యూట్యూబ్ ఛానల్లో MANA DARSI వార్తలు అనేది ఉంటుందండి. దాంట్లో మీరు లైవ్ చూసుకోవచ్చు. ఈరోజు మనము యాక్సెసరీస్ కొన్న వాళ్ళకి డ్రా కార్యక్రమం అండి. దాన్ని ఒకసారి స్టార్ట్ చేద్దాం. చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. ఫస్ట్ మనము తీయబోయే కస్టమర్కి వచ్చేసరికి లగేజ్ బ్యాగ్ అనేది మనము ఓపెన్ చేసి చదివి లైవ్లో కస్టమర్కి కాల్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. దాంట్లో భాగంగా ఒకసారి మనం ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు మనం ఓపెన్ చేయబోయేది లగేజ్ బ్యాగ్ విన్నర్ అండి. ఆ పర్సన్ ఎవరైనా చూద్దామండి ఒకసారి. ఒకసారి లైవ్లో కూడా మీకు కూడా చూపిస్తా అండి పర్సన్ ఎవరనేది కూడా. జి రాజేష్ ఉల్లగల్లండి. ఒకసారి మీరు చూడొచ్చండి క్లియర్గా. కస్టమర్ పేరు, అతని అడ్రస్సు, అదేవిధంగా కస్టమర్ ఏం తీసుకున్నారు, యూవీ గ్లాస్ వేయించారండి. కింద కస్టమర్ సైన్ కూడా చూడొచ్చండి. కస్టమర్ మొబైల్ నెంబర్ కూడా ఉంది. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దామండి. 9490504064.
చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है।
కస్టమర్ అనేది మొబైల్ నెంబర్ అనేది లేదండి, ఆల్రెడీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you are calling is currently switched off.
ఒకసారి మీరు కూడా లైవ్లో చూడొచ్చండి Customer mobile number.
Please try later.
తన పేరు వచ్చేసరికి జి రాజేష్ అండి, ఉల్లగల్లు. మొబైల్ నెంబర్ కూడా మీరు ఒకసారి ట్రై చేద్దాం.
స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఈ జి రాజేష్ అండి, ఉల్లగల్లు. నా మొబైల్ నెంబర్ వచ్చి 9490504064 అండి. అతను మన దగ్గర ఈవీ గ్లాస్ వేయించారు. ఆ కస్టమర్కి మనము రేపు మార్నింగ్ ఒకసారి కాల్ చేసి, కాల్ కలిస్తే కస్టమర్కి కాల్ చేసి కూడా చెప్పడం జరుగుతుందండి. ఈ లగేజ్ బ్యాగ్ అనేది విన్ అయ్యారండి కస్టమర్కి. మనం అనేది రేపు మార్నింగ్ అతనికి కూడా మనము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఈ లగేజ్ బ్యాగ్ అండి. ఒకసారి ఈ లగేజ్ బ్యాగ్ అనేది డ్రా ప్రాసెస్ అనేది ఇది ఫస్ట్గా విన్నర్గా అతను ప్రకటించడం జరిగింది. అతను కాల్ చేస్తే మనకి స్విచ్ ఆఫ్ అని వస్తుందండి. ఒకసారి మళ్ళీ రేపు కస్టమర్కి మార్నింగ్ కాల్ చేసి ఇట్లా మీకు ఇది యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేశామండి, దాంట్లో మీరు లగేజ్ బ్యాగ్ గెలిచిందని కాల్ చేసి చెప్పడం జరుగుతుందండి. దాంట్లో భాగంగా ఇప్పుడు మనము సెకండ్ వచ్చేసరికి మనము ఈ నెక్ బ్యాండ్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఈ పర్సన్ కూడా ఎవరు లక్కీ ఫెలో కూడా చూద్దామండి ఒకసారిగా కొద్ది క్షణాల్లోనే. అదేవిధంగా రేపు మన మెగా లైవ్ లక్కీ డ్రా అండి మన దర్శి వార్తల ఛానల్లో ప్లే అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు దగ్గర నుంచి చూడాలనుకున్న వాళ్ళు డ్రా కార్యక్రమానికి వచ్చేసరికి పీటీఎస్ కళ్యాణ మండపం అండి, కురిచేడు రోడ్డు అండి, అందులో వచ్చి చూడొచ్చండి. అది ఇంకో విషయం అండి, మన దగ్గర మొబైల్ కొన్న వాళ్ళు రండి, అదేవిధంగా కొనకుండా వేరే చోట కొనుక్కున్నా లేదు ఆన్లైన్లో కొన్న కస్టమర్లు కూడా వచ్చి చూడండి. డ్రా ఎలా జరుగుతుంది ఏందనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియాలి కదా. దాంట్లో భాగంగా సండే అనేది ఏంటంటే మనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే బిజీ టైం షెడ్యూల్లో ఖాళీగా ఉంటారు కాబట్టి, హాలిడేస్ ఉంటాయి కాబట్టి మనం సండే కేటాయించడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ పనులన్నీ పూర్తి చేసుకొని 3 గంటలకల్లా మనకి కుర్చేరు రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపానికి వస్తే అక్కడ మీకు అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా లైవ్లో చూడొచ్చండి. అదేవిధంగా రాలేని వాటి కోసం కూడా మనం మన దర్శి వార్తల ఛానల్ ద్వారా మనం లైవ్ టెలికాస్ట్ కూడా చేయడం జరుగుతుందండి. అక్కడ జరిగే ప్రతి ఒక్కటి కార్యక్రమాన్ని కూడా మనం లైవ్లో చూడొచ్చండి. ఇక్కడ మీరు అందుబాటులో లేని వాళ్ళు హైదరాబాద్లో ఉన్న, విజయవాడలో ఉన్న, ఎక్కడున్నా సరే మీరు లైవ్లో చూడొచ్చండి. అదేవిధంగా డ్రాలో భాగంగా ఈరోజు సెకండ్ విన్నర్ ఎవరైనా చూద్దామండి. మనము యాక్సరీస్ కొన్న వాళ్ళకి ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఇప్పుడు సెకండ్ విన్నర్ ఎవరైనా చూద్దామండి. ఆ కస్టమర్కి మనము ఇది నెక్ బ్యాండ్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ, ఇది ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది ఒకసారి కస్టమర్కి. ఆ సెకండ్ విన్నర్ ఎవరో కూడా చూద్దామండి ఒకసారి. సరే, ఆ సెకండ్ విన్నర్ ఎవరో కూడా చూద్దామండి. నెక్ బ్యాండ్ విన్నర్ అండి, ఓపెన్ చేస్తున్నానండి. ఈ చేతిలో ఉన్న కస్టమర్కి మనము ఈ నెక్ బ్యాండ్ అనేది ఫ్రీగా ఇవ్వబోతున్నామండి. ఆ కస్టమర్ ఎవరో కూడా అదృష్టవంతులు చూద్దామండి ఒకసారి. కేవలం వీళ్ళు ఓన్లీ యాక్సరీస్ కొన్న వాళ్ళండి. గ్లాస్ కావచ్చు, పౌచ్ కావచ్చు, అదేవిధంగా కేబుల్ కానీ కావచ్చు, బడ్స్ కానీ, నెక్ బ్యాండ్ కానీ ఏదైనా సరే మొబైల్కి సంబంధించిన యాక్సరీస్ కొన్న వాళ్ళని ప్రతి ఒక్కరి కూడా మందులో మనం స్టోరేజ్ చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగానే సార్ మనం కస్టమర్ ఎవరైనా ఓపెన్ చేసి చూద్దామండి. వి వెంకట్రావు మారెడ్డిపల్లి అండి, గ్లాస్ వేయించారు సార్. మీరు కూడా క్లియర్గా చూడొచ్చండి. కస్టమరు సైడ్ కార్నర్లో ఏ ఐటమ్ తీసుకున్నారనేది ఉంటుంది. అదేవిధంగా కస్టమర్ కింద సైన్ కూడా ఉంటుందండి. మన మొబైల్ షోరూమ్కి సంబంధించిన స్టాంప్ అండి. కస్టమరు నేము, అతని విలేజ్, అతని మొబైల్ నెంబరు, అతని కస్టమర్ లాస్ట్లో సైన్ చేపించామండి. అదేవిధంగా కార్నర్లో అతను గ్లాస్ వేయించారండి. ఆ ఐటమ్ కూడా మనము ఏందనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేసి చూద్దామండి.
6281 6281 765 454.
ఎన్నో రాత్రులు కానీ వెన్నెలమ్మ ఎన్నో.
హలో.
హలో, మా దర్శి అండి, సాయిచంద్రిక మొబైల్ షోరూమ్.
అన్నా.
మనం ఇప్పుడు యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా ఒక కార్యక్రమంలో మీ ఇది ఓపెన్ చేశామండి. అందులో మీ పేరు వచ్చింది.
ఓకే అన్నా.
మీ పేరు వెంకట్రావా?
అవునన్నా.
ఏ ఊరు?
మారెడ్డిపల్లి.
మారెడ్డిపల్లి వెంకట్రావు గారు.
అవునన్నా.
మీరు యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా మీరు ఇప్పుడు మన దగ్గర అవసరకే ఒక మంచి క్వాలిటీ నెక్ బ్యాండ్ ఒకటి గెలుచుకున్నారండి.
ఆహా, ఓకే అన్నా.
మీరు మన దగ్గర ఏం తీసుకున్నారండి ఐటమ్?
నేను గ్లాస్ వేయించానన్నా.
గ్లాస్ వేయించారు.
అవునన్నా.
గ్లాస్ వేయించి మేము మనోళ్ళు ఇది ఒక చీటీ మీద రాసి మీ అడ్రస్ రాసి ఇందులో వేయించారా?
అవునన్నా.
ఎలా ఉందండి ఆఫరు?
సూపర్గా ఉందన్నా.
సూపర్గా ఉంది. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తెలియజేస్తారా?
ఖచ్చితంగా అన్నా.
వెంకట్రావు, వి వెంకట్రావు, మారెడ్డిపల్లి.
అవునన్నా.
అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకున్నా అన్నా ఎప్పుడో.
చేసుకున్నారా? Thank you అండి. రేపు మార్నింగ్ మీరు ఏ టైంలో వచ్చినా ఇబ్బంది లేదండి, 10 గంటల తర్వాత మీకు ఆ క్వాలిటీ నెక్ బ్యాండ్ అనేది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సరే అన్న. సరే అన్నా.
ఓకే వెంకట్రావు గారు, Thank you అండి.
ఓకే అన్న.
అదేవిధంగా కంగ్రాచులేషన్స్ అండి.
ఓకే అన్న, thanks.
ఓకే Okay, హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాను అన్న.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
ఒకసారి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్ అందరికి కూడా తెలియజేయండి ఇలాంటి ఆఫర్స్ గురించి.
సరే అన్న.
ఓకేనా?
అందరికీ చెబుతా, ఇబ్బంది లేదు.
Thank you అండి. Once again congratulations.
Thanks అన్న.
Okay. V Venkatrao Mareddipalli అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. జస్ట్ మన దగ్గర వాళ్ళు గ్లాస్ పర్చేజ్ చేశారు. దాంట్లో భాగంగా వాళ్ళకి అంటే మన అన్ఎక్స్పెక్టెడ్గా లైవ్లో కాల్ చేయడం, వాళ్ళకి తెలియజేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఆ కస్టమర్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అండి, ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి ఆఫర్లు కావాలనుకున్నా, అదేవిధంగా లైవ్లో చూడాలనుకున్నా కానీ మన సాయిచంద్రిక మొబైల్ స్టోర్లో మంచి దర్శనం ఉంటుందండి యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కస్టమర్కి మనము మొదటి కస్టమర్కి వచ్చేసరికి మనము అదేవిధంగా ఈ లగేజ్ బ్యాగ్ విన్నర్ అండి ఉల్లగల్లు జి రాజేష్, అతని కాల్ అనేది కలవలేదు, స్విచ్ ఆఫ్ వచ్చింది. అదేవిధంగా సెకండ్ విన్నర్ వచ్చేసరికి మనకి ఈ నెక్ బ్యాండ్ అండి, క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆ కస్టమర్ నేమ్ వచ్చేసరికి వి వెంకటేశ్వర్లు మారెడ్డిపల్లి అండి. వీళ్ళకి మనము రేపు మార్నింగ్ కాల్ చేసి మళ్ళీ పిలిపించి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ లక్కీ విన్నర్ ఎవరో కూడా చూద్దామండి ఒకసారి. ఈ క్వాలిటీ బడ్స్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఈ క్వాలిటీ మనము కస్టమర్కి ఫ్రీగా ఇవ్వటం కూడా కాకుండా విత్ క్వాలిటీతో పాటు 6 నెలలలోపు ఏదన్నా ప్రాబ్లం వస్తే కూడా మనము పీస్ టు పీస్ కస్టమర్కి కూడా చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ కేవలం మన సాయిచంద్రిక మొబైల్ స్టోర్లో మాత్రమే ఉంటాయండి. చాలా బెస్ట్ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు సాంగ్స్ వింటున్నా బాగుంటుంది, అదేవిధంగా ఏదైనా కాల్స్ మాట్లాడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ 2 నెంబర్స్ కంప్లీట్ అయిపోయాయండి. ఈ థర్డ్ లక్కీ విన్నర్ ఎవరో కూడా ఒకసారి చూద్దామండి. ఒకసారి ఇప్పుడు మనము ఈ థర్డ్ లక్కీ విన్నర్ ఒకసారి మనము చూద్దామండి. ఆ లక్కీ పర్సన్ ఎవరో కూడా ఇందులో ఒక స్లిప్ తీసి కస్టమర్కి మనము అనౌన్స్మెంట్ చేయబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ, ఇది హెవీ క్వాలిటీ. ఈ దీంట్లో వచ్చేసరికి మనము కాల్ లిఫ్ట్ చేసి చాలా బాగా మాట్లాడడానికి బాగుంటుంది. అదేవిధంగా సాంగ్స్ వినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మనము ఈ లక్కీ పర్సన్ ఎవరో కూడా చూద్దామండి. ఇది మనము కస్టమర్కి ఫ్రీగా ఇవ్వడం కూడా కాక మళ్ళీ 6 నెలల్లోపు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా సరే మనం మన షోరూంలో మాత్రం పీస్ టు పీస్ మార్చి ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్ ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మనమే మార్చిస్తామండి స్పాట్లో. ఒకసారి ఆ కస్టమర్ లక్కీ పర్సన్ ఎవరో కూడా చూద్దామండి. థర్డ్ విన్నర్ని అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. సరే ఆ పర్సన్ ఎవరో కూడా చూద్దామండి. ఇది జస్ట్ యూట్యూబ్ లైవ్ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియచేయాలని చెప్పేసి చేస్తున్న కార్యక్రమం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది లైవ్లో అండి, ఎవరికైనా రావచ్చు. అది సార్ నేను థర్డ్ పర్సన్ కూడా ఓపెన్ చేస్తున్నానండి. ఆ ఎవరనేది కూడా ఈ కస్టమర్కి ఇందులో ఉన్న పర్సన్కి మనం ఇది ఇవ్వబోతున్నాము. ఆ పర్సన్ ఏంటి ఏంటి అనేది సార్ మనం కొద్ది క్షణాలను ఓపెన్ చేసి చూద్దామండి. మంచి క్వాలిటీ బడ్స్ అండి, బ్రాండెడ్ బడ్స్. 6 నెలల్లో ఏదైనా ప్రాబ్లం అయినా పీస్ టు పీస్ మార్చి ఇవ్వగల కంపెనీ క్వాలిటీ బడ్స్ అండి. ఒకసారి కస్టమర్ ఎవరనేది అనౌన్స్మెంట్ చేస్తానండి, మీరు కూడా చూడండి. ఏ రిక్కి దర్శి అండి. సార్ మీరు లైవ్లో చూడొచ్చండి క్లియర్గా. కస్టమరు గ్లాస్ వేయించారండి. ఒకసారి చూడండి మీరు కూడా లైవ్లో. సార్ కస్టమర్కి లైవ్లో డైరెక్ట్ కాల్ చేద్దామండి. ఒకసారి ఏ రిక్కి దర్శి అండి, ఒకసారి కాల్ చేద్దాం కస్టమర్కి లైవ్లో. 7799236159.
సో మనకి కాల్ చేసామండి లైవ్లో.
హలో.
హలో, మా దర్శి అండి, సాయిచంద్రిక మొబైల్ షోరూమ్.
చెప్పండి అన్న, ఇప్పుడే లైవ్ చూస్తున్నాను అన్న.
లైవ్ చూస్తున్నారా మీరు?
లక్కీ డ్రా లైవ్ చూస్తా ఉన్నా.
చూస్తున్నారు, మీకు కాల్ చేసాము.
అవునన్నా.
పేరు రిక్కీ దర్శి, ఏ రిక్కీ.
అవునన్నా. అవును.
మీరు వచ్చరికి మీరు ఇక్కడ కంపెనీ క్వాలిటీ బడ్స్ అనేవి విన్ అయ్యారండి.
ఓకే అన్న.
ఎలా అనిపిస్తుంది లైవ్ చూస్తూ మీకు ఇలా కాల్ రావడం?
హ్యాపీగా ఉందన్న.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
లైవ్ ఆల్రెడీ చూస్తున్నారు మీరు,
చూస్తున్నా.
చూస్తుంటే ఆటోమేటిక్ మీకు కాల్ వచ్చేసింది.
కాల్ వచ్చేసింది.
మీరు గెలుచుకున్న బడ్స్ కూడా మీకు చూపిస్తున్నాను లైవ్లో. రేపు మార్నింగ్ మీరు 10 గంటల తర్వాత ఎప్పుడైనా వచ్చి తీసుకెళ్ళచ్చు. ఇది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అన్న.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక మీకు మళ్ళీ 6 నెలల్లోపు ఏదైనా ప్రాబ్లం వస్తే మనం పీస్ టు పీస్ కూడా మార్చివ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే అన్న.
ఎలా ఉంది ఆఫరు?
ఆఫర్ బాగుందన్న, చాలా బాగుంది.
చాలా బాగుంది. హ్యాపీగా ఉందా?
సార్ హ్యాపీగా ఉందన్న.
ఇప్పుడు మనకి ఏదన్నా యాక్సరీస్ కొనాలనుకున్నా, మంచి మొబైల్ కొనాలనుకున్న ఆఫర్లో మనం ఏ షోరూమ్ సజెషన్ చేస్తారు మీరు?
మన సాయి చంద్రిక అన్న.
Sai Chandrika, thank you. అదేవిధంగా మీరు ఏం గిఫ్ట్ మామూలుగా మనము మన దగ్గర ఏం తీసుకున్నారు మీరు?
నేను ఇది గ్లాస్ వేయించానన్న.
గ్లాస్ వేయించారు. ఓకే, గ్లాస్ వేయించారు. దానిలో భాగంగా మీకు మంచి క్వాలిటీ బడ్స్ అనేవి ఫ్రీగా వచ్చాయి యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా.
అవునన్న.
హ్యాపీయా?
హ్యాపీ అన్న, ఫుల్ హ్యాపీ.
Full happy. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా తెలియజేయండి, ఓకేనా?
మొత్తానికి ఫ్రెండ్స్ మొత్తానికి చెప్తానన్న. ఓకే అన్న.
మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఓకే అన్న.
Once again congratulations Ricky.
Thanks అన్న.
ఓకే అమ్మా. అదే అండి, మన మొబైల్ షో మీరు ఆల్రెడీ 3 విన్నర్స్ అనౌన్స్మెంట్ జరిగింది. మొదటి విన్నర్ వచ్చేసరికి జి రాజేష్ అండి, ఉల్లగల్లు. అతనికి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఒకసారి రేపు మార్నింగ్ మళ్ళీ కాల్ చేసి అతనికి ఈ లగేజ్ బ్యాగ్ అని అతను ఫ్రీగా ఇవ్వడం జరగబోతుంది. రేపు మార్నింగ్ ఒకసారి కాల్ చేసి కూడా అతనికి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ లక్కీ విన్నర్ వచ్చేసరికి వి వెంకట్రావు అండి, మారెడ్డిపల్లి. అతనికి ఈ నెక్ బ్యాండ్ అనేది కూడా మనము ఆల్రెడీ కాల్ చేసి మాట్లాడాము. అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ నెక్ బ్యాండ్ అనేది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. రేపు మార్నింగ్ కాల్ చేసి మళ్ళీ ఒకసారి 10 గంటల తర్వాత. అదేవిధంగా థర్డ్ విన్నర్ వచ్చేసరికి రిక్కీ అండి, దర్శి కస్టమర్ది. ఆల్రెడీ లైవ్ చూస్తున్నానన్నా, చాలా బాగుంది. అసలు మీరు కాల్ చేసి చెప్పడం అనేది చాలా బాగుంది ఆఫరు. మన దగ్గర గ్లాస్ పర్చేజ్ చేశారండి. దాంట్లో భాగంగా మనము ఈ కంపెనీ క్వాలిటీ బడ్స్ని మనం ఫ్రీగా రేపు మార్నింగ్ 10 గంటల తర్వాత వచ్చి కస్టమర్ వస్తే మనం ఫ్రీగా అందించడం జరుగుతుందండి. ఇలాంటి ఆఫర్స్ మీరు కావాలనుకున్నా, అదేవిధంగా ఆఫర్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా, లైవ్లో చూడాలనుకున్నా మన సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి అని ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మనము ఈ యాక్సెసరీస్ కొన్న వాళ్ళకి కూడా ఇట్లా కస్టమర్ నేము, అదేవిధంగా అతని అడ్రస్సు, అదేవిధంగా అతని మొబైల్ నెంబరు, కస్టమర్ ఏ ఐటెం తీసుకున్నాడు, కస్టమర్ సైజ్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా తీసుకొని మనము మెన్షన్ చేసి ఇలా మనము యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా కూడా ప్రతి ఒక్కరు కూడా అనౌన్స్మెంట్ చేసి ఇలా ప్రతి ముగ్గురికి కూడా మనము గిఫ్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. దాంట్లో భాగంగా ఈరోజు శనివారం రోజు లక్కీ డ్రాలో ముగ్గురు కలుసుకున్న కస్టమర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తమ్ముళ్ళు మీ ముగ్గురికి. అదేవిధంగా అతిపెద్ద మెగా ఈవెంట్ అండి, 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ అండి. రేపు జరగబోయే లక్కీ డ్రాకి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి. దగ్గరలో ఉన్న వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మేము కాల్ చేసామండి. ఇంచుమించుగా మేము 1500 నెంబర్ వరకు కాల్ చేసామండి. ఈ మంత్లో కొన్న కస్టమర్లకి మేము కొంతమందికి కాల్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నెక్స్ట్ మంత్ డ్రా అని చెప్పేసి కాల్ చేయలేదండి. కాల్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగుంది. కొంతమంది అయితే అన్న మీరు తగిలితే కాల్ చేస్తారు కదన్నా, ఎందుకన్నా మేము అక్కడ రావడం అన్నారు. లేదండి వచ్చి చూడండి చాలా బాగుంటుంది అన్నాను. కొంతమంది చాలామంది కూడా నేను హైదరాబాద్లో ఉన్నానన్నా, కొంతమంది గుంటూరులో ఉన్నాను, కొంతమంది విజయవాడలో ఉన్నాను, కొంతమంది బెంగళూరులో ఉన్నామన్నారు, కొంతమంది చెన్నైలో ఉన్నామన్నారండి. ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది ఏం లేదండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మన లైవ్ లక్కీ డ్రా తెలియాలని చెప్పేసి మన దర్శి వార్తలు ఛానల్ ద్వారా కూడా హెచ్డి క్వాలిటీ తోటి, ప్యూర్ క్వాలిటీ తోటి, ఎక్కడా కూడా ఆడియో కానీ వీడియో కానీ బ్యాలెన్స్గా ఎక్కడ కూడా కట్ కాకుండా క్లియర్ వాయిస్ తోటి హెచ్డి క్వాలిటీ తోటి రేపు మధ్యాహ్నము 2 గంటలకి లైవ్ స్టార్ట్ అవుతుందండి. ఒక 1 అవర్ కౌంట్ డౌన్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా 3 గంటలకి లైవ్ అనేది లక్కీ డ్రా కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా డ్రా చూడాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా రండి అండి. అదేవిధంగా మన దగ్గర కొన్న వాళ్ళు కూడా కాకుండా కొన్న వాళ్ళు, అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైనా కొన్న వాళ్ళు ఉన్నా సరే డ్రా ఎలా జరుగుతుంది, ఎలా తీస్తారని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని డ్రా కార్యక్రమం విజయవంతం చేసి కోరుతున్నామండి. అదేవిధంగా మన సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ నుంచి ఈ 150 రోజుల్లో భాగంగా మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తే ఫ్యూచర్లో మీకు మంచి మంచి ఆఫర్స్ తోటి ఇంకా నేను ముందుంటానండి. ఆల్రెడీ మనము మన దసరా నుంచి కూడా స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా పెట్టున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా స్క్రాచ్ కార్డ్ ద్వారా చాలా విలువైనటువంటి బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇచ్చున్నామండి. వాషింగ్ మిషన్ ఇచ్చున్నాము, ఫ్రిడ్జ్ ఇచ్చున్నాము, అదేవిధంగా బోట్ కంపెనీ సౌండ్ బార్స్ ఇచ్చున్నాము, వన్ ప్లస్ నెక్ బ్యాండ్స్ ఇచ్చున్నాము, వన్ ప్లస్ బడ్స్ ఇచ్చున్నాము, బోట్ బడ్స్ ఇచ్చున్నాము, అదేవిధంగా క్వాలిటీ బడ్స్ కూడా ఇచ్చున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీగా చిరునవ్వుతో వెళ్ళారండి మన సాయిచంద్రిక మొబైల్ షోరూంలో మొబైల్ కొన్న ప్రతి ఒక్కరు కూడా. దాంతోపాటు అది కూడా కాక స్పాట్లో గిఫ్ట్ కూడా కాక మళ్ళీ మనము ఒక లక్కీ డ్రా కూపన్ ఇచ్చున్నామండి. దాంట్లో భాగంగానే రేపు జరిగిపోయే లక్కీ డ్రాలో యూనికార్న్ బైకు, అదేవిధంగా 201 బహుమతులు కూడా రేపు మనం అందజేయబోతున్నామండి. ఆ బహుమతులు కూడా చాలా మంచి క్వాలిటీ తోటి బ్రాండెడ్ గిఫ్ట్స్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ డ్రా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసుకోవచ్చున్నామండి. సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్ అండి. ఆఫర్స్ అంటేనే సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ అండి. మీరు ఇలాగే నా షోరూమ్ని ఆదరిస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి బహుమతులు పెడుతూ ఇలాంటి ఆఫర్స్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరు కూడా రేపు దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డ్రా కార్యక్రమానికి అందుబాటులో రండి. అందుబాటులో లేని వాళ్ళు మన దర్శి వార్తల లైవ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి అండి. అదేవిధంగా సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్ అండి. ఆఫర్స్ అంటేనే సాయిచంద్రిక మొబైల్ షోరూమ్ అండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.